ప్రైజ్ లార్డ్ అందరికీ. ఫిబ్రవరి నెల ఎనిమిదవ తేదీ అలసినవానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ప్రతివాడు ఎలాగూ కట్టుచున్నాడో జాగ్రత్తగా చూసుకొనవలెను. ఒకటో కొరింథీ పత్రిక మూడో అధ్యాయం పదో వచనం. పంతొమ్మిది వందల ముప్పై ఐదు మే నెల ముప్పై ఒకటవ తేదీన క్వెట్టా నగరంలో భూకంపము వచ్చెను. పంతొమ్మిది వందల ముప్పై మూడులో క్వెట్టాకు నిపుణుడైన ఒక ఇంజనీరు వచ్చినట్లు నాకు జ్ఞాపకమున్నది. అతడు దాదాపు ఒక సంవత్సరములో నగర ప్రాంతములో భూకంపము వచ్చునని, దాని కొరకు కొంత సదుపాయమును ఏర్పాటు చేయమని వారికి సలహానిచ్చి, భూకంప సమయమున భద్రత కొరకు ఇండ్లను కూడా కట్టించవలనని ప్రభుత్వం వారిని హెచ్చరించెను. ప్రభుత్వం దానిని అంత తీవ్రముగా తీసుకొనలేదు. రైల్వే అధికారులు మాత్రమే ఆ సలహాను తీసుకొని వారు ఆరు భూకంప భద్రతా గృహములను కట్టించిరి. అకస్మాత్తుగా భూకంపం వచ్చెను. పద్దెనిమిది సెకండ్లలో యాభై ఎనిమిది వేల మంది చనిపోయిరి. మరియు ప్రత్యేకముగా సిద్ధపరచబడిన ఆ ఆరు ఇండ్లు తప్ప మిగిలిన రాతి లేక ఇటుక లేక మట్టితో కట్టిన ప్రతి ఒక్క ఇల్లు కూలిపోయెను. దేవుని సేవకులముగా మనము పాఠములను నేర్చుకొనుటకు ఇది తీక్ష్ణమైన సరి అయిన సమయము. దేవుని ప్రజలపైకి సాతాను అనేక తీవ్రమైన కఠినమైన ఎదిరింపులను తీసుకొని వచ్చును. వాడు గర్జించు సింహము వలె, లేక చీల్చు తోడేలు వలె, లేక ప్రవాహము వలె, లేక వెలుగు దూత వలె కూడా వచ్చును. మంద విషయమై దేవుని సేవకులు బాధ్యులు మరియు వారి ఆత్మీయ భద్రత నిమిత్తము ప్రతి విధమైన సదుపాయమును వారు చేయవలెను. మనము పరలోక నమూనా ప్రకారము కట్టినప్పుడే దీనిని చేయగలము. కొంతమంది తమ సొంత విధానములో సేవ చేయవచ్చునని తలంచుదురు. ఏమైనను దేవుడు మమ్మును ఆశీర్వదించుచున్నాడు అని చెప్పుదురు. దయచేసి తాత్కాలిక ఆశీర్వాదంతో తృప్తి చెందకుడి. దేవుడు కృపగలవాడు. అందుచేతనే నిజముగా మన విధేయత పాక్షికముగానే ఉన్నను ఆయన మన పనిని ఆశీర్వదించును. దీనిని మనము గుర్తించవలెను. ఏమైనను దేవుడు ఎల్లప్పుడూ అసలైన తన నమూనాను ఉంచును. ఒకటో కొరింథీ పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనంలో అపొస్తలుడైన పౌలు, నేను నాటి తిని అపోల్లో నీళ్లు పోసెను, వృద్ధి కలుగజేసిన వాడు దేవుడే అని చెప్పుచున్నాడు. తాను అపొస్తలుడైన అపొస్తలుడైనను తనతో తాను తృప్తి చెందక తనకు జత పనివారు అవసరమని ఒప్పుకొనుచున్నాడు. దేవుడు నాటుటకు కొంతమంది సేవకులను వాడును, ఇతరులు వచ్చి నీరు కట్టుట అవసరము. కావున అందరూ ఏకత్వము ఐక్యతతో ప్రయాస పడవలెను. నీవు కేవలము విత్తనము విత్తుటకే పిలువబడి ఏ ఇతర పిలుపు లేక భారము లేని ఎడల ఆ విత్తనమునకు నీరు కట్టుటకు అపోల్లో వంటి వారిని దేవుడు పంపునట్లు ప్రార్థించుము. ఆ విత్తనమునకు నీరు కట్టుటకు క్షమించండి, పౌలు కేవలం నాటుటకే ఆ స్థలములో చాలా కాలము ఉండవలసి వచ్చెను. తాను ఆ స్థలమును విడిచి వెళ్ళక మునుపు తన తరువాత వచ్చువారికి అది దేవుని పని అని చెప్పెను. కావున ప్రతివాడు దాని మీద ఎలాగూ కట్టుచున్నాడో జాగ్రత్తగా చూసుకొనవలెను. అందరికీ వందనాలు. Thank you.